సార్, జగన్ కుటుంబానికి Chandrababu నాయుడు సేవ అనాలేమో సార్ ఈ వార్త చూస్తే కనుక. ఎందుకు అంటే Chandrababu నాయుడు గారు జగన్ కుటుంబానికి వేలాది కోట్ల కాంట్రాక్ట్స్ ఇప్పించారు అనేది న్యూస్ ఈనాడు పత్రికలోనే ప్రముఖంగా ప్రచురించారు సార్. దీని మీద Pawan Kalyan గారు కూడా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి సార్ ఈ ఇష్యూ?
యా జగన్ కుటుంబ సేవలో Chandrababu లేదా జగన్ సేవలో తరిస్తున్న Chandrababu, ఇలాగా వార్తలు వచ్చాయన్నమాట. అదేంటంటే ఇది ప్రధానంగా ఈనాడులోనే వచ్చింది. జగన్ ఫ్యామిలీలో జగన్కి వరుసకు బ్రదర్ అయ్యే వైఎస్ వెంకటరెడ్డి అనే అతనికి, అతని కాంట్రాక్టర్ బేస్గా అతనికి వైఎస్ఆర్ జిల్లా వేముల్లో దాదాపు నూరు కోట్ల విలువైన ముగ్గురాళ్ళ కాంట్రాక్ట్, ముగ్గురాళ్ళు తయారు చేస్తారు కదా, ముగ్గు పిండి ముగ్గురు, ఆ కాంట్రాక్టు లాస్ట్ సంక్రాంతి కనుమ ఫిఫ్టీన్త్న కనుమ పండుగ రోజు అతనికి వచ్చిందనమాట.
అవును సార్.
ఇది గనుల శాఖ దీన్ని రిలీజ్ చేశారు. గనుల శాఖకు సంబంధించిన విజి వెంకటరెడ్డి దీన్ని ఇష్యూ చేశాడు. సో దీని మీద ఈనాడు రాసిన మొత్తం డీటెయిల్స్ ఇలాగా, అంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఉందా లేకపోతే ys jagan ప్రభుత్వం ఉందా అన్న డౌట్ అందరికీ వస్తుంది. ఎందుకంటే ఫెస్టివల్ రోజు, సంక్రాంతి రోజు ఆగమేఘాల మీద ఇలా చేయడం ఏంటి? ఈయన నిజానికి గతంలో కూడా టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా అప్లై చేశాడు, అప్పుడు రాలేదు.
అవును సార్.
ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో చేసినప్పుడు కొంతవరకు జగన్ ఇచ్చాడు. Survey number ten and survey number forty త్రీలో కొన్ని కొన్ని ఎకరాలకి ఇచ్చారు. ఇది ఇప్పుడేమో తొమ్మిది పాయింట్ ఐదు హెక్టార్లు, అంటే దాదాపు వంద కోట్ల పైన. ఇలాగ ఫెస్టివల్ రోజు ఆగమేఘాల మీద కట్టుబెట్టడం గనుల శాఖ ఎలా చేస్తుంది అనేది ఈనాడు గట్టిగా ప్రశ్నించింది. దాంతో మిగతా తెలుగుదేశం సోషల్ మీడియాలంతా కూడా Chandrababu జగన్కి హెల్ప్ చేస్తున్నాడా అన్న ఇది వచ్చింది. Pawan Kalyan కూడా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఎందుకంటే Pawan Kalyan జగన్ పట్ల ఎంత వ్యతిరేకంగా ఉంటాడో మనకు తెలుసు.
అవును సార్.
కానీ Chandrababu జగన్ పట్ల కావచ్చు, జగన్ పార్టీలో చాలామంది పట్ల కావచ్చు, ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్నాడన్న విమర్శలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఎందుకంటే ఎయిట్ మంత్స్ అయినా కూడా ఇప్పటికీ చాలా కుంభకోణాలు జగన్ ప్రభుత్వంలో జరిగ జరుగున్నాయి. తర్వాత అనేక అక్రమాలు కావచ్చు, లేకపోతే అరాచకాలు కావచ్చు, అన్నీ ఉన్నాయి. కానీ వాటి మీద ఎక్కడా కూడా Chandrababu సీరియస్గా వెళ్ళినట్టుగా మనకు కనబడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నిన్న పెద్దిరెడ్డి గురించి కూడా చెప్పుకున్నాం. పెద్దిరెడ్డి అటవీ భూమి ఆయనకి ఇరవై ఐదు ఎకరాలు ఉంటే దాన్ని డెబ్బై ఐదు ఎకరాలకి పెంచుకున్నాడు, ఆక్యుపై చేసుకున్న ఈనాడు రాసింది. దాని మీద కూడా Chandrababu ఒక కమిటీ వేశారు.
అవును సార్.
ఇట్లాంటి కమిటీలు గతంలో కూడా అనేక వాటి మీద వేశారు. అదే పెద్దిరెడ్డి మీద ఇప్పటి వరకు మూడు కేసులు ఉన్నాయి. ఒకటి మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో ఫైల్స్ దగ్ధం, అప్పుడు ఎంత హడావిడి జరిగిందో మనం చూసాం.
అవును సార్.
కానీ దాని మీద ఇప్పటి వరకు ఏమీ చర్యలు తీసుకోలేదు. అట్లాగే ఆయన మీద అనేక హత్యా కేసులు, దా దోపిడీ అంటే అటాక్ కేసులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆయన మీద ఇప్పటివరకు పెద్దిరెడ్డి మీద చర్య తీసుకోలేదు. యాక్చువల్గా ఇక్కడ కూడా వైఎస్ వెంకటరెడ్డికి ఇచ్చిన ముగ్గురాల కాంట్రాక్ట్లో కూడా ఆఫీసరు పెద్దిరెడ్డి మనిషి అని చెప్తున్నారు.
ఓ
ఎందుకంటే పెద్దిరెడ్డికి రాష్ట్రంలో జగన్ తర్వాత పరిపాలన మీద కంప్లీట్గా పట్టు పెద్దిరెడ్డిగా ఉంది. పెద్దిరెడ్డి కొడుకు రామచంద్రరెడ్డి, వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి, వీళ్ళిద్దరే మొత్తం చూసుకునేవాళ్ళు. ఆర్థిక లావాదేవీలంతా వీళ్ళే చూసుకునేవాళ్ళు. కాంట్రాక్ట్లు కావచ్చు, ఎక్కడెక్కడ ఏమేమి ఇదే వనరులు ఉన్నాయి, దాన్ని ఎట్లా దోచుకోవాలి, ఈ పనులంతా పెద్దిరెడ్డి వీళ్ళే చూస్తారు అనేది విమర్శలు ఉన్నాయి. ఇంతవరకు పెద్దిరెడ్డి మీద చేయలేదు. అట్లాగే మనకి విశాఖ భూములకు సంబంధించి కూడా ఈనాడు రాసింది. విశాఖ భూములు గతంలో పెద్ద ఎత్తున ఆక్యుపై చేసుకున్నారు అన్న వార్తలు వచ్చాయి. దాని మీద కూడా ఇప్పటి వరకు ఏమీ చర్యలు తీసుకోలేదు అన్న విమర్శలు వచ్చాయి. అట్లాగే మనకి సీజ్ the ship అన్నాడు Pawan Kalyan వెళ్ళి, ఇప్పుడు దాని మీద కమిటీ వేశారు.
Pawan Kalyan.
అదేం జరిగింది ఇప్పటివరకు తెలియదు. సో దాంట్లో కూడా ప్రధానంగా ఏంటంటే అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళు బియ్యం కొం పీడి పీడిఎస్ బియ్యం కుంభకోణం చేస్తున్నారు అనేది ఆరోపణలు గతంలో కూడా వచ్చాయి. ఇలాగా అనేక కుంభకోణాలు. అట్లాగే మనకి కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా ఇలాంటి వాళ్ళ మీద అందు ఎవరి మీద కూడా ఇప్పటివరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు.
అవును సార్. అవును సార్.
తెలుగుదేశం వాళ్ళే పోస్టులు ఏం పెడుతున్నారంటే Chandrababu ప్రభుత్వంలో రెడ్లకి ఏమీ రెడ్ల జోలికి Chandrababu వెళ్ళట్లేదు, రెడ్లంటే Chandrababu భయమా, లేకపోతే డబ్బులు తీసుకుంటున్నారా వీళ్ళు, లోకేష్ డబ్బులు తీసుకొని రెడ్లతో కుమ్మక్కయ్యాడా అని తెలుగుదేశం వాళ్ళే పెడుతున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ దీంట్లో ఉన్న వాళ్ళల్లో రెడ్లల్లో మహా పెద్ద రెడ్డి అరెస్ట్ అంటే ఎవరు అంటే వర్రా రవీందర్ రెడ్డి. ఆ స్థాయి అతను తప్ప ఇంకే రెడ్డిని అరెస్ట్ చేయలేదు ఇప్పటివరకు. ఓన్లీ బీసీలని ఎస్సీలని అరెస్ట్ చేస్తున్నారు అక్కడ కూడా. అంటే ఫైనల్గా ఏంటంటే ఏ ప్రభుత్వం మారినా ఈ కింది స్థాయి ఎకనామిక్గా కావచ్చు, సోషల్గా కావచ్చు, ఎవరైతే వీకర్ సెక్షన్స్ ఉంటారో ఆ వీకర్ సెక్షన్సే బలవుతారు తప్ప రిచ్ అండ్ పవర్ఫుల్ వాళ్ళని ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేదు. ఇవన్నీ వీళ్ళు మాట్లాడచ్చు. నిన్న కూడా పెద్దిరెడ్డి మా ప్రభుత్వం వస్తే కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు అంతు చూస్తానని ప్రకటించాడు. ఆయన కూడా తెలుగుదేశం కార్యకర్తలు అంతు చూస్తానన్నాడు తప్ప తెలుగుదేశం నాయకుల అంతు చూస్తానని ప్రకటించలేదు.
తెలుగుదేశం.
ఫైనల్గా అటైనా ఇటైనా కార్యకర్తలే ఇబ్బందులకు గురయ్యేది. జగన్ ఉన్నప్పుడు కార్యకర్తలను కంప్లీట్గా పట్టించుకోలేదు. ఇప్పుడు Chandrababu ప్రభుత్వం కూడా అదే చేస్తున్నారు. ఈ నాయకులు వైసీపీ నాయకులతో కొమ్మక్కైపోయి వీళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే చాలా చోట్ల ఈ గత ఐదేళ్లలో వైసీపీ వాళ్ళు ఆ వనరుల మీద పట్టు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇసుక ఇసుకని ఎలా తవ్వాలి, ఎట్లా దాన్ని ఆర్గనైజ్ చేసుకొని ఎక్కడికి పంపించాలి, ఎలా డబ్బులు సంపాది, ఇవన్నీ వైసీపీ వాళ్ళకి పట్టు ఏర్పడింది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చాలామంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బై నువ్వు ఏమీ జోక్యం చేసుకోవద్దు, నీ వాటా నీకు ఇచ్చేస్తాం, నువ్వు వచ్చి ఇప్పుడు మళ్ళీ ఇసుక తవ్వించి మళ్ళీ దాన్ని రూట్స్ ఎక్కడెక్కడ అమ్మాలి ఇవన్నీ నీకెందుకు శ్రమ, అవన్నీ మేము మాకు ఆల్రెడీ ఐడియా ఉంది, మేము చేసుకుంటాం, నీ వాటా నీకు ఇచ్చేస్తాం, సైలెంట్గా ఉండు అని ఒప్పందాలు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల వాళ్ళకి కూడా హ్యాపీనే కదా, తెలుగుదేశం ఎమ్మెల్యేలు కావచ్చు, కూటమి ఎమ్మెల్యేలకి. మనం ఏం చేయకుండా మన వాటా వస్తుంది, బాధలన్నీ అతను పడతాడు, మనం ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనం ఎందుకు దాని ఆ టైంని వేరే దాని మీద పెట్టచ్చు, ఇలాగా ఒక ఇది ఏర్పడిపోయింది.
అవును సార్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ వ్యక్తులు కానీ వ్యక్తులు అటు ఇటు వాళ్ళైనా వీళ్ళైనా ఒకటే, ఇక్కడ సిస్టమ్ ఇంపార్టెంట్. అంటే మనకు ఒక ఉన్న ఇవాళ ఉన్న డెమోక్రటిక్ మోడల్ ఏంటంటే ఓటర్స్ని డబ్బులతో కొనడం.
అవును సార్.
అది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటేంటంటే అఫీషియల్గా గవర్నమెంట్స్ ఉన్నప్పుడే గవర్నమెంట్ వాళ్ళకి రకరకాల ఉచిత పథకాలు అనౌన్స్ చేసి వాళ్ళని ప్రలోభ పెట్టడం, మేము వాళ్ళకంటే ఎక్కువ ఇస్తామని చెప్పడం.
హ్మ్. అట్రాక్ట్ హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే బ్లాక్ మనీ ఉండి పంచేవాళ్ళు, ఇప్పుడు బ్లాక్ మనీ కట్ అయింది చాలా వరకు, ఎందుకంటే ఈ డీటెయిల్ ఇవన్నీ రావడంతో.
హ్మ్.
దాంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, పార్టీలు తెలివిగా గవర్నమెంట్ డబ్బులే ఎన్నికల ముందు కోడ్ రాకముందు ఏదో ఒక పేరు, పసుపు కుంకుమ అంటారా ఇంకోటి అంటారా, రైతులకి ఏదో అని ఏ మొత్తానికి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసేయడం.
హ్మ్. హ్మ్.
ఇది ప్రజల డబ్బులు, ట్యాక్స్ పేయర్స్ డబ్బులు వేసే డైరెక్ట్గా ఓటర్స్కి వేసే. ఇది కాకుండా మళ్ళీ పార్టీల తరఫున డబ్బులు పంచడం. ఈ ఈ పద్ధతిలో ఇప్పుడు కరప్షన్ అనేది ఇక్కడే ఓటర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే మినిమం వంద కోట్లు, ఒకప్పుడు పది కోట్లు అంటేనే అబ్బా అనుకునేవాళ్ళు, ఇవాళ వంద వంద యాభై అంటే లెక్క లేకుండా ఉంది.
హ్మ్. ఓహ్!
ఇంకా మూడు వందలు నాలుగు వందల కోట్లు కూడా ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎమ్మెల్యే ఒక వంద కోట్లు ఇవ్వాలి, ఒక్కొక్కసారి పార్టీకి కూడా కొంత డబ్బులు కలెక్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు టికెట్ ఇప్పించిన దాన్ని.
హ్మ్.
సో అలాగా వంద నుంచి వంద యాభై కోట్లు ఒక ఎమ్మెల్యే ఖర్చు పెడితే తను రాజకీయాల్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అదే సార్. అవును.
రాజకీయాల వ్యాపారం ఎవడికి ప్రజాసేవ అంటే అంతకంటే బూతు లేదు ఇవాళ.
హ్మ్.
సో ఈ రాజకీయ వ్యాపారంలో ఖర్చు ఇన్వెస్ట్ చేస్తున్నాడు, మళ్ళీ ఎక్కడి నుంచి రావాలి అది?
హ్మ్.
లీగల్గా అతనికి వచ్చే ఛాన్స్ లేదు ఎమ్మెల్యేకి.
అవును. హ్మ్.
సో అతను అక్కడ ఏ వనరులు ఉంటే అవి, ఏ జనంలో కొంతమంది అయితే నేను వింటున్నాను మటన్ షాపుల దగ్గర నుంచి కూడా వదలట్లేదు, ప్రతి దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ చేసేసారు.
ఓహ్! హ్మ్.
సో ప్రజలకు కూడా అడిగే నైతిక హక్కు కోల్పోయారు, ఎందుకంటే వీళ్ళు కూడా డబ్బులు తీసుకుని ఇదైపోయారు.
అవును సార్.
సో ఇటువంటి మోడల్లో Chandrababu ప్రభుత్వం ఏం చేయగలదు? ఏమి చేసే పరిస్థితి లేదు Chandrababu ప్రభుత్వానికి కూడా. ఏదో చేస్తున్నట్టు డ్రామా ఆడాలి తప్ప నిజంగా ఏమీ చేసే పరిస్థితి లేదు.
హ్మ్.
అదేదంటారు పాము కాటు వేయకపోయినా బొస్సు కొట్టాలని, అట్లా బొస్సు కొట్టడం తప్ప ఈ పాము కాటేదని వాళ్ళకి కూడా తెలుసు.
బుసకొట్టడం. హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఆడిస్తున్నారు. దీనివల్ల ఏంటంటే సామాన్య కార్యకర్తలు అటు ఇటు అయినా ఇబ్బందులు ఎదుర్కొనేది మాత్రం వాళ్ళు ఎదుర్కొంటున్నారు.
హ్మ్.
అందుకనే ఇప్పుడు ఇక్కడ మాత్రం తెలు తెలుగుదేశం కూటమిలో ఉన్న ఇబ్బందులు లేకపోతే వైసీపీ కార్య నాయకులు ఇప్పుడు కూడా దర్జాగా తిరుగుతున్నారు. వీటి మీద ఈనాడు ఆంధ్రజ్యోతి మాత్రమే గట్టిగా ఫైట్ చేస్తున్నట్టు కనపడుతుంది.
ఉమ్. అవును సార్.